नेला पेला देया के टुकटा सफेद ऑर्डर सैल्यूट ऑर्डर सैल्यूट ऑर्डर नेशनल नेशनल एंथम बिगिन जन गण मन जय है भारत भाग्य विधाता पंजाब सिंधु गुजरा तरंगा तव शुभ नाम जाहे तव तव जय दादा जन गण मंगल दायक जय हे भारत भाग्य विदाता जय हे जय हे जय हे जय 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 हे ఫ్లాగ్స్ సాంగ్ ఫ్లాగ్ సాంగ్ ఫ్లాగ్ సాంగ్ ఫ్లాగ్ సాంగ్ ఉన్నది ఏం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత భాండం నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం రంగుల హరి విల్లులు విలసిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం భారతఖండం ఒక అమృత ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం నెలకొన్నది హిందూ సముద్రం ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం తూర్పు దిశ ఓంగి వరలే గంగా సంద్రం తూర్పు దిశ ఓంగి వరలే గంగా చంద్రం పశ్చిమాన అనంతమై సింధు సముద్రం పశ్చిమాన అనంతమై సింధు సముద్రం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత బాండం ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం రత్నగర్భ పేరుగన్న భారతదేశం ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం రత్నగర్భ పేరుగన్న భారతదేశం ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం కుటీరం ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం సత్య ధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత బాండం కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం గుండె గుండె స్వభావం గుండె గుండె స్వభావం చేయి కలిపితేనే ప్రగతుల తీరం చేయి కలిపితేనే ప్రగతుల తీరం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత బాండం నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం రంగుల హరి విల్లులు విల సిల్లిన నిలయం భారత దేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత బాండం భారత దేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత బాండం